హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆ ఉద్యోగులందరికీ కూడా ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారు. 3 నెలల జీతం ఒకేసారి అకౌంట్లోకి అయితే వేయబోతున్నారు. ఎవరికి ఏంటి అని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆ ఉద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్, అకౌంట్లోకి 3 నెలల జీతం ఒకేసారి. దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు అన్నట్లుగా గ్రామాల్లోని నిత్యం తిరుగుతూ గ్రామీణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి మల్టీపర్పస్ వర్కర్లు. ఈ క్రమంలోనే తెలంగాణలోని గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్లందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 3 నెలలకు సంబంధించిన జీతాలను విడుదల చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలోని గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్లందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పింది. 3 నెలలుగా జీతాల కోసం ఎదురు చూస్తున్న మల్టీపర్పస్ వర్కర్లకు భారీ ఉపశమనం కలిగించింది. 3 నెలలకు సంబంధించిన జీతాలను విడుదల చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ 150 కోట్లు మంజూరు చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 53,000 మందికి పైగా మల్టీపర్పస్ వర్కర్లకు భారీ ఊరట లభించింది. గ్రామీణ ప్రాంతాల్లో సమస్యలు అనేకం. అలాగే రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీలో నమోదైన సమస్యలను పరిష్కరించే మల్టీపర్పస్ వర్కర్లు 3 నెలలుగా జీతాలు అందక ఇబ్బందులు పడుతున్నారు. ఆ కార్మికుల సమస్యలను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం 3 నెలల జీతం విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ 150 కోట్లు మంజూరు చేయడం జరిగింది. మరో 2-3 రోజుల్లో ఈ నిధులు కార్మికుల అకౌంట్లలో జమ కానున్నాయి. ఇక గ్రామ పంచాయతీ కింద పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్లు గ్రామాల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్యం, అలాగే వీధి దీపాల నిర్వహణ, మంచినీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా, అలాగే పచ్చదనం పెంపుదల వంటి కీలక పనులన్నింటినీ కూడా నిర్వర్తిస్తుంటారు. వీరికి 3 నెలలుగా జీతాలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిధులు అయితే విడుదల చేసింది.